జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్నిసార్లు కొన్ని రాశుల వారికి అనుకోకుండానే అదృష్టం వస్తూ ఉంటుంది. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు త్వరలోనే రాబోతున్నాయని పండితులు తెలియజేస్తున్నారు. పదకొండవ ఇల్లు ఆదాయాన్ని సూచిస్తుంది. ఈ సంవత్సరంలో కొన్ని రాశుల వారికి బ్యాంక్ బ్యాలెన్స్ విపరీతంగా పెరిగే అవకాశాలు విపరీతంగా ఉన్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి తులారాశి వారు. తులారాశి వారికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. వీరికి తిరిగి లేనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. సూర్యుడు ధనకారకుడు ఇంట్లో సంచరించడం వల్ల వీరికి అతి త్వరలోనే అద్భుతమైన యోగాలు రాబోతున్నాయి. వ్యాపారంలో కూడా ఊహించినటువంటి లాభాలను చూస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ రాశి వారి యొక్క జీవితం అమోఘంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తులారాశి వారికి రోజు రోజుకి డబ్బు ఆదాయం పెరుగుతుంది. వ్యాపారంలో కూడా ఊహించిన లాభాలు వస్తాయి. మేషరాశి వారికి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. ఈ రాశి వారికి రాహు సంచారం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. ఖర్చులు ఇంట్లోని శని సంచారం వల్ల ఖర్చులు కాస్త తగ్గిపోతాయి, కానీ ఆదాయం మాత్రం విపరీతంగా పెరుగుతుంది. అంతేకాకుండా గతంలో పెట్టినటువంటి పెట్టుబడుల ద్వారా ఎన్నో లాభాలు రాబోతున్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. మేషరాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. వృషభ రాశి వారికి చాలా రోజుల నుంచి మధ్యలో ఆగిపోయిన పనులన్నీ పూర్తి చేస్తారు. ఈ సమయంలో ఎక్కువ డబ్బును సంపాదించుకుంటారు. సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఖర్చులు కూడా తగ్గుతాయి. దీనివల్ల ఆర్థికంగా కలిసి వస్తుంది. ఈ రాశి వారిలో ఊహించినటువంటి ఎన్నో లాభాలను పొందబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కర్కాటక రాశి వారికి కూడా పట్టిందల్లా బంగారమే. ఈ రాశి వారికి అదృష్ట గృహం బృహస్పతి ఉచ్చస్థితిలో ఉండటం వల్ల ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఖర్చులు కూడా పెరుగుతాయి. ఖర్చులన్నీ తగ్గిపోతాయి. బ్యాంక్ బ్యాలెన్స్ విపరీతంగా పెరిగే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ధనుసు రాశి వారికి సంపద కారకుడైన శుక్రగ్రహం ఆదాయం ఇంట్లో పదవి ఇంట్లో ఉండడం వల్ల వీరికి డబ్బు విపరీతంగా పెరుగుతుంది. డబ్బు కొదవే ఉండదు. ఆదాయం కూడా పెరుగుతుంది. ఖర్చులు పూర్తిగా తగ్గిపోతాయి. ఇంట బయట కూడా ఎంత సంతోషకరమైన వాతావరణం ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.